వెల్కమ్ అవర్ ఛానల్ మార్చి పన్నెండు బ్రదర్స్ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం మొట్టమొదటి రాశి మేషరాశి వారు మేషరాశి వారికి చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుంచి కోలుకుంటారు కానీ స్వార్థపరుడు ప్రథమ కోపి అయిన వ్యక్తి మీకు టెన్షన్ కలిగించవచ్చు కనుక దగ్గర ఉండనివ్వకండి లేకపోతే అది మీ సమస్యను మరింతగా పెంచే అవకాశంగా ఉంది మీరు డబ్బు విలువ బాగా తెలుసు ఈరోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మనకి విపత్కర పరిస్థితిలో ఉపయోగపడుతుంది మీరు అనుకున్నట్లు కుటుంబ పరిస్థితులు ఉండదు ఈరోజు ఇంట్లో కలహాలు గొడవలు ఏర్పడతాయి ఈ సమయంలో మిమ్మల్ని మీరు నియంత్రించుకోండి మీ కళ్ళు చాలా ప్రకాశిస్తాయి మీ ఎవరి యొక్క అవే పరిపిస్తాయి పనిలో ఉన్నప్పుడు అక్కడి వార్త హెచ్చరించిన ఉండి తెలివి మరియు ఓర్పులు ప్రదర్శించండి కుటుంబంలోని ఒకరు వారికి సమయం కేటాయించమని ఒత్తిడి చేస్తారు మీరు ఒప్పుకున్నప్పటికీ అది సమయాన్ని ఖర్చు చేస్తుంది మీ వైవాహిక జీవితం తాలూకు అత్యుత్తమైన రోజును ఈరోజు మీరు అనుభూతి చెందుతారు వృత్తిపరమైన జీవితంలో విజయం కోసం శివలింగానికి పచ్చి పాలను అందించండి ఋషభ రాశి జాతకులు వృషభ రాశి జాతకులకు మీ యొక్క హాస్య చతురద మీకు గల ప్రత్యేక భూషణం దానిని మీ అనారోగ్యం తగ్గించుకోవడంలో ఉపయోగించుకోవడానికి ప్రయత్నించండి చిరకాలంగా ఎదురు చూస్తున్నటువంటి పెండింగ్ ఎరియర్లు బకాయిలు ఎట్టికేలకు చేతికి అందుతాయి కుటుంబపు అవసరాల ఆవశ్యకతను అప్లికేషన్కి మర్చిపోకండి ప్రేమికులు కుటుంబ భావనలను ఎంతగానో పరిశీలించి మన్నించుతారు పనులు జరిగే వరకు వేచి ఉండటం మానండి మీరే అవకాశాలను కొత్త వాటిని వెతికి అందుకోండి ఈరోజు విద్యార్థులు వారి యొక్క పనుల్ని రేపటికి వాయిదా వేయటం మంచిది కాదు ఈరోజు వాటిని పూర్తి చేయాలి అది మీకు చాలా అనుకూలిస్తుంది స్వర్గం భూమి మీద ఉందని ఈరోజు మీ భాగస్వామి మీకు తెలియజేస్తారు సంతోషకరమైన మరియు ఆనందకరమైన కుటుంబ జీవితం కోసం శ్రీ లక్ష్మీనారాయణ ఆలయంలో ప్రసాదం అందించండి మరియు అవసరమైన వ్యక్తులకు ఆహార ఉత్పత్తులను దానంగా చేయండి చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వామితో కలిసి గడిపేందుకు మీతో సమయం దొరుకుతుంది మీరు ఈరోజు తెలివైన వారిని కలవటం వలన మీరు మీ యొక్క సమస్యలకు సమాధానం తెలుసుకుంటారు మంచి ఆరోగ్యం యొక్క ప్రయోజనాలను ఆస్వాదించడానికి మీ ఇంట్లో తగినంత సూర్యకాంతి పొందేలాగా నిర్ధారించుకోండి మిధున రాసేవారు మిథున రాశి జాతకులకు పనిచేసే చోట సీనియర్ల నుంచి ఒత్తిడి మరియు ఇంట్లో పట్టించుకోని తత్వం మీకు కొంతవరకు ఒత్తిడిని కలిగిస్తుంది అది మీకు చిరాకును తెప్పించి డిస్టర్బ్ చేసి పని మీద ఏకాగ్రత లేకుండా చేస్తుంది కుటుంబంలో ఎవరి దగ్గరైన ధనాన్ని అప్పగా తీసుకుని ఉంటే ఈరోజు తిరిగి ఇచ్చేయండి లేనుంచి వారు మీపై న్యాయమేయమైన చర్యలు తీసుకుంటారు ఇంటికి అంతే ఇంటిని అందగించడంతో పాటుగా పిల్లల అవసరాలను కూడా చూడండి క్రమంగా ఉండకపోయినా పిల్లలు లేని ఇల్లు ఆత్మలేని శరీరమే ఇంటికి అమితమైన ఆనందాలు ఆహ్లాదాన్ని ఇచ్చేవి పిల్లలే ప్రేమ ఒక ఓట వంటిది పూలు గాలి సూర్యరశ్మి సీతకోక చిలుక వంటివి ఈ రొమాంటిక్ ఫీలింగ్ను మీరు ఈరోజు అనుభూతి చెందుతారు బయటకు అనంతమైన నమ్మకాన్ని ఆసరాగా తీసుకుని కొత్త కాంట్రాక్టర్ని కొత్త పరిచయాలను పెంచుకోండి మీరు ఈ ప్రపంచంలోకి వెళ్ళి అత్యంత ధనవంతులుగా భావించుకోవటం ఖాయం ఎందుకంటే మిమ్మల్ని మీ జీవిత భాగస్వామి అలాగే చేస్తారు మరి మీ ప్రేమేను మీతో మాట్లాడడం ఇష్టం లేకపోతే మీరు వారిని ఒత్తిడి చే వద్దు వారికి సమయం ఇవ్వండి పరిస్థితులు దాని అవే సర్దుకుపోతాయి ప్రతికూల ఆలోచనల నుండి దూరంగా ఉండటానికి మాంసం తినటం మానుకోండి కర్కాటక రాశి వారు కర్కాటక రాశి వారికి మీకున్న అలవాటు కష్టాలను తలుచుకోవటం వాటిని ఓదార్దలను చూసి భయపడటం మిమ్మల్ని అధికంగా బలహీనపరుస్తాయి అలంకారాలను నగలపైన మదుపు చేయటం అనేది అభివృద్ధిని లాభాలు తెస్తుంది మీ భావోద్వేగాలను అదుపు చేసుకోవటంలో సమస్య ఎదుర్కొంటారు అయినా ఎవరిని మిమ్మల్ని ఆపనివ్వకండి లేదంటే మీరు ఒంటరిగా మిగిలిపోతారు మీకు ప్రియమైన వారి యొక్క ప్రయాణం ప్లాన్లు ఏవైనా ఉంటే అవి వాయిదా పడతాయి అవి మీ పథకంలో ఆఖరి నిమిషాలు వచ్చిన మార్పు వలన కావచ్చు అనుకునే రాకతో మీ ప్లాన్లన్నీ పాడవచ్చు అయితే సరే ఈరోజు మీకు బాగానే గడుస్తుంది ఈరోజు మీ తండ్రి గారితో మీ స్నేహభావంతో మాట్లాడతారు మీ సంభాషణలు ఆయన ఆనందానికి గురిచేస్తాయి పార్వతీ మంగళ స్తోత్రాన్ని చదవటం వల్ల ఆనందకరమైన కుటుంబ జీవితం ఆనందిస్తుంది సింహరాశి వారు సింహరాశి వారికి మీ ఆరోగ్యం గురించి ప్రత్యేకించి దక్తబొట్టగలవారు ప్రత్యేకించి మరింత శ్రద్ధ తీసుకోవాలి అనుభవం ఉన్న వారి సలహాలు లేకుండా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు లేనిచో మీ నష్టాలను చవిచిస్తారు ఒక అద్భుతమైన సాయంత్రం వల్ల ఉల్లాసం కొరకే బంధువులు మిత్రులు వస్తారు ఈరోజు అకస్మాత్తుగా రొమాంటిక్ ఎన్కౌంటర్ ఎదురు కావచ్చు మీకు వారు సరైన వారు కాదు మీ సమయం పూర్తిగా వృధా అవుతుందని భావిస్తే మీరు అలాంటి కంపెనీలు వ్యక్తులు విడిచిపెట్టండి ఇటీవల గత గతంలో కొన్ని దుస్సంఘటనలు జరిగినా మీ పట్ల తనకు ఎంతటి ఆరాధన భావం ఉందో మీ జీవిత భాగస్వామి ఈరోజు మీకు గుర్తు చేస్తారు మీ చుట్టూ సరైన వారి మీ ఆలోచన సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే మీ జీవితాన్ని మీరు అనుకున్నట్లుగా మార్చుకోండి మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఆవాల నిలబె మీ ప్రతిబింబం ఉంచండి కన్య రాశి వారు కన్యా రాశి వారికి నిరంతరం సమయస్ఫూర్తి అర్థం చేసుకోవడంతో కూడిన ఓర్పును మీరు వహిస్తే మీకు విజయం ఖచ్చితంగా సంతృప్తి అవుతుంది పొదుపు చేయాలనుకున్న మీ ఆలోచనలు ముందుకు సాగవు అయినప్పటికీ మీరు దిగులు పడాల్సిన పని లేదు ఈ పరిస్థితులు మీరు తొందరగా బయటపడతారు మిత్రులతో గడిపే సాయంత్రాలు సంతోషదాయకమే దానితో పాటు సెలవులతో ఏం చేయాలని ప్లానింగ్కి పనికి వస్తాయి ప్రేమ వ్యవహారాలలో అబద్ధానికి గురి అవుతారు మీ సన్నిహితంగా ఉండే వారికి అందుపట్ల మూడులో ఉంటారు ఈరోజు మీ జీవిత భాగస్వామి ప్రవర్తన మిమ్మల్ని చిరాకు పెడుతుంది కానీ తను మీకోసం ఏదో అద్భుతమైన చేస్తే మిమ్మల్ని ఒరుస్తారు ప్రేమ కంటే గొప్పదైన భావం ఇంకోటి లేదు కావున వారికి మీకు నమ్మకం పెరగటానికి మీ యొక్క ప్రేమ మరో మెట్టు ఎదగటానికి వెలువడి చేస్తుంది సన్యాసి లేని ప్రజలు సన్యాసులు మరియు మతపరమైన విదేశాలకు మరియు ఇతరులకు సహాయం అందించడం ద్వారా మీ ఆర్థిక పరిస్థితి ఎంతో బలపేతం అవుతుంది వారు తులారాసి వారికి మీ స్నేహితులు లేదా కుటుంబ సభ్యులు తెచ్చేసి విహారయాత్ర మేము రిలాక్స్ చేస్తుంది ఈరోజు మీరు డబ్బు సంబంధించి సమస్యలు ఎదుర్కొంటారు కావున మీరు మీకు నమ్మకమైన వారికి సంప్రదించండి మీకు ఓర్పు కొద్దిగానే ఉంటుంది కానీ జాగ్రత్త అసమతలంగా పాడే పరిషమైన మాటలు మీ చుట్టూలో ఉన్నవారిని అప్సెట్ చేస్తాయి మీ ప్రేమైన వ్యక్తికి ఏమి కఠినంగా మాట్లాడడానికి ప్రయత్నించుకోండి లేకపోతే తర్వాత మీరు విచారించాల్సి వస్తుంది బాగా దూర ప్రాంతం నుంచి ఒక శుభవార్త కోసము బాగా ప్రొద్దుపోయాక ఎదురు చూడటము ఈరోజు బాగా గడవాలని కనుక మీరు అనుకుంటూ ఉంటే మీ జీవిత భాగస్వామి మూడు బాగా లేనప్పుడు ఒక మాట కూడా తోలకుండా జాగ్రత్త పడండి ప్రొద్దుర్నే సూర్యుడు మిమ్మల్ని రోజు మొత్తం ఉత్తేజంగా ఉంచుతారు మీ భాగస్వామికి ఏదైనా పాలరాయి ఆధారిత వస్తువు స్మృతి చిహ్నం ఇవ్వండి మరియు మీ ప్రేమ జీవిత పరస్పరం ప్రయోజనంగా మరియు సంతృప్తికరంగా ఉంటుంది రుచిక రాశి వారు రుచిక రాశి జాతకులకు పొగ త్రాగటం మానండి ఎందుకంటే అది మీ శారీరక ఆరోగ్యాన్ని కాపాడుతుంది దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం మదుపు చేయటం అవసరము మీ కుటుంబం కోసం కష్టపడి పనిచేయండి మీ చర్యలని నిరాశతో కాదు ప్రేమ సానుకూల దృక్పథంతో నడవాలి నిబ్బరం కోల్పోకండి వైఫల్యాలు చాలా సహజం అవే మీ జీవిత సౌందర్యం ఒకవేళ షాపింగ్కి వెళ్తే మీకోసం మీరు ఒక డ్రెస్ని తీసుకుంటారు మీ వైవాహిక జీవితం ఈరోజు తనకు కాస్త సమయం అంటు గొత్తుకుంటుంది ఈరోజు చాలా మంచి రోజు మీరు వ్యాయామం చేయటము మీరు సన్మార్గాలు నడవడానికి అనేక ఆలోచనలు చేస్తారు కుష్ఠరోగుల సహాయం మరియు వారిపై దయగా ఉండటం ప్రేమ జీవితం కోసం చాలా మంచిది ధనుసు రాశి వారు ధనుసు రాశి వారికి మీ చుట్టూ ఉన్నవారు చాలా డిమాండింగ్గా ఉంటారు కేవలం వారిని సంతోషపెట్టడం కోసం మీరు డెలివరీ చేయగలన కంటే ఎక్కువే వాగ్దానం చేయకండి మీరు అలసిపోయేలాగా ఒత్తిడి పొందకండి ఇతరుల యొక్క సహాయకారాలు లేకుండా మీరు ఈరోజు ధనార్దన చేయగలరు ఈరోజు మీ ఇంటి లోపల బయటకు కూడా మార్పులు వచ్చేసే అవకాశం ఇచ్చిగా ఉంది మీ లవర్తో పగులు ప్రతీకారాలతో ఉండటం వల్ల ఒరిగేదేమీ లేదు దానికి బదులు మీరు ప్రశాంతమైన మనసుతో ఆమెకి మీ ఆలోచన చక్కగా విరుచు జరగాలి మీ ఆంతరిక జీవితంలో మీకు ఒకవరకు సమయం దొరకడం కష్టమవుతుంది కానీ అదృష్టం కొద్దీ మీరు ఆ సమయం దొరుకుతుంది ఈరోజు మీ జీవిత భాగ తలకు దుష్ట ప్రవర్తన మీపై బాగా ప్రభావం చూపుతుంది మీ ప్రియమైన వారిని మీరు వండి పెట్టడం వల్ల మీ ఇద్దరి మధ్య ఉన్న సంబంధం మరింత దృఢపడుతుంది ఓం బం ఉదయన మహా మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి ఉదయం ఇంకా సాయంత్రం రెండు సార్లు ఒకరోజు చెప్పడం ద్వారా అద్భుతమైన ఆరోగ్యం అనేది ఉంటుంది మకర రాశివారు మకర రాశి ఒళ్ళు ఒలినొప్పులు ఒత్తిడి కారణం కలిగే బాధలు తొలగించడం కుదరదు ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలికి వచ్చి ధనం తాజాగా ప్రవహిస్తుంది మీ శ్రీమతి వ్యవహారంలో జోక్యం ఆమెకి కోపం తెప్పించినట్లే కోపం మండిపోకుండా ఆమె అనుమతి తీసుకోండి సులువుగా సమస్య పరిష్కారం అవుతుంది మీ అభిరుచులను అదుపులో ఉంచుకోండి లేదా అది మీ ప్రేమ వ్యవహారం సందిగ్ధంగా పడేస్తుంది ఈ రాశికి చెందిన వారు ఈరోజు ఇతరులను కావాలంటే ఒంటరిగా ఉండేందుకు ఇష్టపడతారు మీరు ఖాళీ సమయం మిల్లు శుభ్రపరచుకోవడానికి కేటాయిస్తారు అనుకునే అతిథి రాకతో మీ ప్లాన్లన్నీ పాడుకోవచ్చు అయినా సరే ఈరోజు మీరు బాగానే గడుస్తుంది ఒక మధురమైన స్వర్గం ఉంటే మీరు మీ ప్రేమైన వారిని పాటలు పాడి ఆనందపరుస్తారు బెల్లం మరియు ఆహార ధాన్యాల కోతులు తినిపించింది చేసే ఆరోగ్య జీవితాన్ని కాపాడుకోండి కుంభరాశి వారు కుంభరాశి జాతుకులకు తీవ్ర కోపం వివాదానికి తగులుకు దారితీస్తుంది స్పెక్యులేషన్ లాభాలను తెస్తుంది కుటుంబ సభ్యుల సమావేశం మీకు ఆకర్షణమైన ప్రముఖ స్థానాన్ని కలిగిస్తుంది అకస్మాత్తుగా అందే ఒక సందేహం మీకు అందమైన కళను తెస్తుంది షాపింగ్కి వెళ్ళినప్పుడు దుబారా ఖర్చులు మారండి పక్క అలర్చిల చేసలతో మీ టీనేజీ రోజుల్లో మీ భాగస్వామి గుర్తు చేస్తారు ఈరోజు మీరు చాలా పనులు చేయాలని అనుకుంటారు కానీ ముఖ్యమైన పనులు మీరు వాయిదా వేస్తారు రోజు పూర్తక ముందే మీరు ఒక నిర్ణయం తీసుకొని లేల్చి మీ రోజంతా వృధా చేస్తారు ఒక మంత్రాన్ని ఉచ్చరించండి ఓం సూర్యాయ మహా みんなが縛る。 మీనరాశి జాతుకులకు వాసౌకర్యం కలిగి మీకు మానసిక అశాంతి కలిగించవచ్చు కానీ మీ ఒక సమస్యలు పరిష్కరించేలా ఎంతగానో సహాయం చేస్తారు టెన్షన్లు వదించుకోవడానికి చక్కని మందమైన సంగీతాన్ని వినండి ఈరోజు మదుపు చేయడం మానాలి సోషల్ ఫంక్షలకు హాజరయ్యే అవకాశాలు ఉన్నాయా మిమ్మల్ని బాగా పరపతి వ్యక్తులు దగ్గరిచేస్తుంది ఇతరుల జోక్యం రాపిడి వరుపుడి కాలమవుతుంది వీళ్ళు కొంతమంది దూరప్రాయానికి సిద్ధమవుతారు బాగా అలసట ఉన్న కానీ ప్రశంసలు తెస్తుంది ఈరోజు మీ జీవిత భాగస్వామి మీ ఆరోగ్య విషయం బాగా పట్టింపుగా ఉండవచ్చు శివలింగాలకు సాధారణ అభిషేకం జరుపు మరియు మీ ఆర్థిక సంపద పెరుగుతుంది వీడియో చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తుంది